ఓటర్ల దినోత్సవం సందర్భంగా అదనపు కలెక్టర్ శ్రీనివాసరెడ్డి ప్రతిజ్ఞ కామారెడ్డి జిల్లాలో ఓటర్ల దినోత్సవాన్ని ఘనంగా మద్నూర్ మండల కేంద్రంలో ర్యాలీ నిర్వహించి ప్రతిజ్ఞ చేయించారు ఈ సందర్బంగా జిల్లా అదనపు కలెక్టర్ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ప్రతి ఓటు ప్రజాస్వామ్యానికి మూలస్తంభమని అభివర్ణించారు అవకాశమున్న ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును ఉపయోగించుకుని దేశ ప్రజాస్వామ్య వ్యవస్థను మరింత బలపరచాలని సూచించారు అనంతరం అధికారులు ప్రజలతో కలిసి ఓటర్ల ప్రతిజ్ఞ చేశారు పక్షపాతం లేని స్వచ్ఛమైన ఎన్నికల నిర్వహణకు తాము కట్టుబడి ఉంటామని ప్రజాస్వామ్య విలువలను కాపాడతామని ప్రతిజ్ఞ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో స్థానిక తహసీల్దార్ ముజీబ్ ఎంపీడీఓ ఎంఈఓ రాములు తదితర ప్రజలు సైతం పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు

మనస ప్రతిజ్ఞ మొదది ముకునేం జరుగుతాం మీర నండి ముకునేం చేర్చుబెట్టిరు వేరువా 1 లక్ష కోశ భారత దేశ పౌరులమైన మేము భారత దేశ పౌరులమైన మేము ప్రజా స్వయంం ప్రజా సంని విశ్వాసముతో విజ్ఞానముతో మన దేశం మన దేశం ప్రజా స్వయంం ప్రజా సంని సంరదాయాలను సంరదాయాలను నిత్యయుత నిత్యమైన నిష్పక్షపాత నిష్పక్షపాత మతం జాతి కులం వర్గం భాష లేదా ఎటువంటిలకు ప్రభావితం కాదు